హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీసుకోవాలి, కరువు ఎలా తీసుకోవాలి, కరువు తిరిగే చోట ఫ్రంట్ పార్ట్లో లోతు ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కోసం నేను కాటన్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసాను. కింద నేను అంచు వచ్చిందండి, అంటే అంచు వస్తుంది అనుకుని ఒక పావు ఇంచు వదిలేను, కానీ అంచు రాలేదు. కానీ నేను పైపింగ్ వేస్తాను, సిల్వర్ కలర్ పైపింగ్ వేస్తే బాగుంటుంది. ఇక్కడ నేను బార్డర్ వచ్చింది అనుకున్నాను కానీ రాలేదనమాట, ప్లెయిన్గా వచ్చింది. కాబట్టి మనం పైపింగ్ వేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే అలాగే వదిలేసామనుకోండి అస్సలు బాగోదు, శారీకున్న అందం కూడా పోతుంది. ఇప్పుడు వచ్చేసి కింద ఒక పావు ఇంచు వదిలేసాను కదా, ఖర్చులకి పైపింగ్కి అంతా వచ్చేస్తుంది. మనం తీసుకున్న హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా స్ట్రైట్గా. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మనకి ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 7 మీద 3 గీతలు వచ్చింది. కానీ నేను 7.5 ఎందుకు తీసుకున్నానంటే నేను కుడుతున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజు మళ్ళీ టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, అందుకుని నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. ఇప్పుడు క్రాస్గా 7.5కు ఒక మార్కింగ్ వేసుకోండి. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఇచ్చాం కాబట్టి చంక డౌన్ అనేది మీరు 3 ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలో చెప్తాను. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వారికైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా కర్వ్ అనేది ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. కిందకు ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి, ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా అక్కడి నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే, ఇది లోతు కోసం అనమాట. ఇలా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. అయితే 7వ నెంబర్తో వచ్చింది కదా, చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలండి. ఈ క్రాస్గా అంటే బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం అనమాట, మనం 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి, ఓకేనా. తర్వాత వచ్చేసి 8వ నెంబర్తో వస్తే ఆర్మ్ లూజు 3.25 తీసుకోవాలి చంక డౌను. ఈ కార్నర్ దగ్గర మనం పాతకు 2 ఇంచులు అంటే 1.75 పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను 3.5 తీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మనం వచ్చేసి 2 ఇంచులు తీసుకోవాలి, అది బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం. ఇంకా ఫ్రంట్ పార్ట్ లోతు అంటారా చెప్తాను. 10వ నెంబర్ వస్తే 3 మీద 7 గీతలు తీసుకోవాలి.
అదేవిధంగా కార్నర్ దగ్గర 2 కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. 11వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 4 ఇంచులు తీసుకొని కార్నర్ దగ్గర ఒక 2.5, 2.25 అలా కొంచెం తగ్గించుకుంటూ ఉండాలన్నమాట. మీరు సొంతంగా కొంచెం గుర్తుపెట్టుకోవాలి సొంత. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు వచ్చేసి షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఈ కింద ఇక ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఈ సైజు 7వ నెంబర్, 8వ నెంబర్, 9వ నెంబర్, 10వ నెంబర్ అని ఏమి లేదు. ఏ సైజు వాళ్ళకైనా ఇలాగే ఉంటుందండి. ఇలా కరువు తిప్పుకునే చోట అంతే సేమ్ మాట. వెనకాల వచ్చేసి ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు, ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఫ్రంట్ పార్ట్ లోతు దగ్గర మాత్రం షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఇక్కడ మనకి ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. ఎవరికైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు, ఏ సైజు వాళ్ళకైనా అలాగే తీసుకోండి. తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోవాలి. అంతే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇలా ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తెలిసిపోతుంది. చూడండి, ఇది ఐబ్రో షేప్లో రావాలన్నమాట. ఓకేనా? ఇది ఒక ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మీరు పక్కన పెట్టేసుకోండి, ఇది లోతు అని తెలియడానికి. సో అంతేనండి. మనకి సైడ్కి జాయింట్లు పడాలి అనుకుంటే మాత్రం ఇలాగా ఎగస్ట్రా 2 ఇంచెస్ క్లాత్ని లేదంటే 1 ఇంచ్ క్లాత్ని తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ని పెట్టేసుకుని కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే రెడీ అయిపోతుంది. మెయిన్ వచ్చేసి చంక డౌను, ఆర్మ్ లూజు, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అవన్నీ కూడా బండ గుర్తులు అనమాట. బండ గుర్తులతో మీరు చూసుకున్నారంటే మీకు బాగా వచ్చేస్తుంది. ఇంకోటి వచ్చేసి ఇంకో సిస్టర్ ఏం అడిగారంటే ఆ షార్ట్ హ్యాండ్స్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి. 5 ఇంచులు వచ్చిందనుకోండి, 5 ఇంచులు 5 ఇంచుల కన్నా తక్కువ ఖర్చులతో కలిపి, పైన ఖర్చులు కింద ఖర్చులతో కలిపి పొడుగు వచ్చేసి 5 ఇంచులు వచ్చిందనుకోండి, దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని చంక డౌన్ తీసేసుకోండి. హ్యాండ్ కర్వ్ ఫ్రీ హ్యాండ్గా తీసేసుకోండి. మనం ఫ్రీ హ్యాండ్ ఎలా తీసుకుంటామో అలా తీసేసుకోవాలన్నమాట, ఫ్రీ హ్యాండ్ కింద అంతే. దానికోసం మళ్ళీ లెక్కలు ఏం అవసరం లేదు. ఖర్చులతో కలిపి 5 ఇంచులు రావాలండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.